Hi friends, good morning. ఇక ఇవాళ అసలు దారుణం అయిపోయింది. అసలు లే నిద్ర లేవడం కూడా బాగా Late అయిపోయింది. నిద్ర లేవడం అంటే కరెక్ట్ ఎనిమిది అలారం పెట్టుకున్న టైంకి లేచిన. లేచినాక ఏం మొబైల్ ఎత్తుకో యూజ్ చేసుకుంటా చేద్దాం ఉండొచ్చు అనుకుని నేను అనుకుని ఏ ఓకే మొబైల్ ఏం పట్టుకొని ఉంటాం ఊకో పని చేసి అప్పుడైనా ఒక ఐదు నిమిషాలు అట్లనే మెలుకుందాం అనుకున్నా. అది ఎట్లా పడ్డదో ఎట్లా పట్టిందో నిద్ర ఎనిమిది నలభై ఐదు అయింది. అసలు నిద్ర లేచే చూసేసరికి ట్రాన్స్ఫర్ లేసేసరికి ఊరు నాయన ఎనిమిది నలభై ఐదు అవుతుంది. ఏది ఏమైంది కథ? ఇటు అదే టైంకి వాళ్ళు కూడా లేస్తారు. ముందు లేస్తే అంత ఆన్ చేసి అక్కడ వెళ్ళిపోవచ్చు. అందరూ ఒకరికొకరు లేస్తూనే ఉన్నారు. సరే షా టక్క సార్ ఎనిమిది నలభై ఆరు అయింది. వెళ్ళి టక్క టక్క స్నానం చేసి ఇప్పుడు వచ్చిన. చే ఇంత ఫాస్ట్గా లేదాం అనుకున్నా అంత Late అవుతుంది. ఈ మూడు రోజులు అంత మొత్తం అలానే ఉంది. కానీ బాడీ మొత్తం సర్ది కాబట్టి వీక్ వీక్ అయిపోయింది. సో అందుకే ఇదిగో సార్ ఓకే ఓకే చూద్దాం. ఇప్పుడు ఇంకా ఈ వారం మొత్తం బిజీ. మొత్తం బాగా మంది వస్తారో లేదో తెలియదు కానీ టైమింగ్ లేట్గా అంత అవుతుంది కదా. చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.